D7 ప్రేక్షకులకు నమస్కారం. darshi నియోజకవర్గంలో మాగుంట శ్రీనివాసులరెడ్డి కుమారుడు రాఘవరెడ్డి పర్యటన హాట్ న్యూస్ గా నడుస్తుంది. వినుకొండ, కురిచేడు, darshi, తాళ్లూరు మండలాలలో రాఘవరెడ్డి పర్యటిస్తున్నట్లు సమాచారం. ఇటీవల darshi ప్రత్యక్ష రాజకీయాల్లోకి మాగుంట వస్తున్నట్లు ఊహాగానాలు వినిపిస్తున్నాయి.
ఇటువంటి తరుణంలో మాగుంట darshi లో పర్యటించడం ఎవరికీ అంతుపట్టని విషయంగా మారింది. మాగుంట పర్యటన నేపథ్యంలో ఆ కుటుంబం అభిమానులు సైతం యువనేత రాఘవరెడ్డితో darshi నియోజకవర్గం రాజకీయాలపై కీలక చర్చలు జరుపుతున్నట్లు సమాచారం. darshi రాజకీయాలపై మాగుంట ప్రభావం ఏ విధంగా ఉంటుందో అని darshi ప్రజలు బాగా ఇంట్రెస్ట్ గా చర్చించుకుంటున్నారు. ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D7 news. ఒక్క నిమిషం ఆగండి. D7 news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D7 news నిరంతరం ప్రతిక్షణం.